మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదవ డివిజన్ పరిధిలోని రామారం రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన మా I service సెంటర్ను ముఖ్య అతిథిగా ప్రారంభించిన నూట ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరిరావు, అదేవిధంగా గడ్డం కరుణాకర్ నాయుడు వచ్చి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, మా I service సెంటర్ను అందరికీ అందుబాటులో ఉండేటట్లు సర్వీస్ చేయడం జరుగుతుంది. చిన్న మధ్యతరగతి కుటుంబాలకు ఎక్కడికో వెళ్లి చేయించుకోవాలంటే టైం సరిపోదు కాబట్టి అందుకే గాజుల రామారంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా ఈ యొక్క బ్రాంచ్ కేపీహెచ్బీలో కూడా ఒకటి గాజుల రామారంలో నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు నూట ఇరవై ఐదవ division corporator Ravula Seshagiri Rao, Gandhi hospital development society member గడ్డం కరుణాకర్ నాయుడు, షాప్ యజమానులు మహేందర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, మధుకర్ రెడ్డి, అమరేందర్ రెడ్డి, భరత్ కుమార్, పిండి శ్రీనివాస్, మా I service centre బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాజుల రామారంలో మా I service centre open చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా one twenty five division corporator Ravula Seshagiri Rao గారు, అలాగే గాంధీ హాస్పిటల్ డివిజన్ సొసైటీ మెంబరు గంధం కరుణాకర్ నాయుడు గారు విచ్చేయడం జరిగింది. వాళ్ళ చేతుల మీద ప్రారంభించడం జరిగింది. మేము పిలవగానే వచ్చి ప్రారంభించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మన గాజుల రామారం ప్రజలకు అందుబాటులోకి ఐఫోన్ సర్వీస్ సెంటర్ నూతనంగా వచ్చి చేరి ఉన్నది. దీనిని అందరూ మన వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇంతవరకు మనకు ఐఫోన్ సర్వీసింగ్ సెంటర్ లేదు. మన గాజుల రామారం చౌరస్తాలో రామ్కి ముందుగా దీనిని ఓపెన్ చేసి మా I service సెంటర్గా దీనికి ఇది చేసి చేస్తున్నాం.
I service centre లేదని తెలిసి ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేస్తాము. అందరికి అందుబాటులో ఉండడానికి ఒరిజినల్ డిస్ప్లేలైనా, బ్యాటరీలైనా, ఛార్జర్లైనా, కేబుల్ అయినా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉన్నది. అది అందరికీ అందుబాటులో ఉండే ప్రైస్లో అవైలబుల్లో ఉన్నది. మీరు వచ్చి ఇక్కడ ఒకసారి విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాము మా గాజుల రామారం ప్రజలందరికీ.
ఇక్కడ గాజుల రామారంలో ఓపెన్ చేసిన మా మా I service సెంటర్లో ఈరోజు ఓపెన్ చేయబడిన న్యూ న్యూ బ్రాంచ్లో, అంటే ఆల్రెడీ ఇంతకుముందు కేపీహెచ్బీలో బ్రాంచెస్ ఉంది, ఇప్పుడు ఇక్కడ ఒక బ్రాంచెస్ ఓపెన్ చేశాము. మా సర్వీస్ అనేది ఆల్ ఐఫోన్స్ అన్ని, ఐఫోన్ ప్రతి మోడల్ ఇక్కడ రిపేరింగ్ రీజనబుల్ ప్రైస్లో రిపేరింగ్ చేయబడును. ఆ, ఎలాంటి ఎర్రర్ మెసేజ్ లేకుండా, అంటే డిస్ప్లే చేంజ్ చేసినా, బ్యాటరీ చేంజ్ చేసినా, ఫేస్ ఐడి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఏ టు జెడ్ అన్ని ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేయబడుతుంది. ఇన్ కేస్ మదర్ బోర్డ్లో కంప్లైంట్ ఉన్నా కానీ అది కూడా రెక్టిఫై చేసి రీజనబుల్ ప్రైస్లో మీకు అందుబాటులో ఉండడానికి ఈ గాజులరామారం సర్కిల్లో ఓపెన్ చేయడం జరిగింది.